Sir good afternoon sir. నా పేరు తెలంగాణ శ్యామ్ సార్. నేను సామాజిక ఉద్యమకారుని. కొంచెం బండి సంజయ్ గారితో మాట్లాడదామని కాల్ చేశాను సార్.
సార్ లేరండి, అందుబాటులో లేరు.
ఎక్కడున్నారు సార్?
సార్ బయటకు వెళ్ళారు.
సార్ నెంబర్ ఏమైనా చెప్పగలుగుతారా సార్?
లేదండి, లేదండి, నెంబర్
సార్
లేదు, లేదు సార్ నెంబర్ లేదు.
ఇది సార్ని కన్సల్ట్ అయ్యే నెంబర్ ఇదే అని చెప్పారు సార్.
అవును, నేనే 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 కానీ Sir ఇప్పుడు ప్రస్తుతానికి అందుబాటులో లేరు, బయటికి వెళ్ళారు.
Okay sir. ఓకే.
రేపు
నేను సార్ కాన్స్టిట్యున్సీ నుంచే మాట్లాడుతున్నాను సార్. కాన్స్టిట్యున్సీ సమస్య గురించే మాట్లాడదామని.
పర్లేదు పర్లేదు, నేను అందుబాటులో లేరు అని అంటున్నా. మీరు సమస్య ఓకే, నా ఇప్పుడు ఫోన్ దగ్గర అందుబాటులో లేరు సార్.
ఓకే. అచ్చా! ఓకే. పోనీ సార్ నెంబర్ ఇవ్వండి సార్.
రేపు లేదు లేదు లేదు
గవర్నమెంట్ లీగల్ నెంబర్ ఇవ్వండి. సార్తో మాట్లాడాలంటే ఏ నెంబర్కి కాల్ చేయాలి?
లేదు సార్ దగ్గర నెంబర్ లేదండి,
సార్ ఫోనే లేదా సార్? బండి సంజయ్ సార్కు?
లేదు.
సార్కు ఫోన్ లేదా సార్?
మీకు అవన్నీ వద్దు కదా. నాకు నేను మళ్ళీ ఇప్పుడు నేను చెప్పిన
అదేంటి సార్? సార్ నేను ఓటేసిన సార్. నేను సార్కు ఓటేసిన ప్రజలం సార్. సార్తో మాట్లాడొద్దా?
నే వింటారా? సార్ అందుబాటులో లేరు అని చెప్పాను.
చెప్పండి. అదే సార్, పోనీ పార్లమెంట్కి వెళ్ళారా లేకపోతే
నేను అందుబాటులో వచ్చాక నేను మాట్లాడేస్తాను. మళ్ళీ రేపు మార్నింగ్ చేయండి, ఓకేనా?
మార్నింగ్ దాకా మేము ఆలోపు చచ్చిపోతే సార్ మేము. సార్
ఇక మరి నువ్వు ఇట్లా మాట్లాడితే నేనేం చేయలేను కదా.
అదిగా సార్, పెద్దవాళ్ళు మీరు అట్లా కాదండి. ఫోన్ లేకుండా ఎలా ఉంటుంది సార్ సార్ దగ్గర? పోనీ సార్ పార్లమెంట్కి వెళ్ళారు, లేదంటే ఓ ప్రజా సమస్య పైన సార్.
ఇప్పుడు మీరు అవన్నీ అడగద్దు. సార్ ఇప్పుడు ఫోన్ దగ్గర అందుబాటులో లేరు.
అదే సార్, అంటే పోనీ సార్.
ఒకవేళ సార్ పర్సనల్ నెంబర్ ఉన్నా కానీ నేను ఇవ్వను.
ఓకే, ఇవ్వకూడదు, అది రూల్స్. మీ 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 డ్యూటీ మీరు చేస్తారా? ఎగ్జామ్.